The wolf of trader. Today topic ఏంటంటే క్యాండిల్ స్టిక్స్. క్యాండిల్ స్టిక్స్ గురించి మనం కంటిన్యూషన్ వీడియోస్ అయితే త్రీ త్రీ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ వీడియోస్ చూసిన తర్వాతనే ఇవన్నీ త్రీ వీడియోస్ అయితే part one, part two, part three లాగా మనమైతే చేయడం అయితే జరిగింది. బేసిక్ ఆఫ్ the ఇవన్నీ కవర్ చేసిన తర్వాత మాత్రమే ఈ వీడియోని చూస్తే కొంచెం యూస్ఫుల్ అయితే అర్థమయ్యే సినారీ అయితే ఉంటుంది. లేకపోతే కన్ఫ్యూజ్ అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ part one, part two, part three అయితే వీడియోస్ కంప్లీట్గా చూసిన వాళ్ళు మాత్రమే దీన్ని అయితే చూడండి. మీకైతే కొంచెం క్లియర్ డెఫినేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు క్యాండిల్ స్టిక్స్లో మళ్ళీ ఒక ఒక థియరీ పార్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇంకా క్యాండిల్ స్టిక్స్లో మనము సైకాలజీ గురించి కానీ వాటి గురించి కానీ డీటెయిల్గా అయితే మాట్లాడుకున్నాం. కాకపోతే ఇప్పుడు మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, ఇప్పుడు మాట్లాడుకున్న చిన్న టాపిక్ ఏంటంటే ఇండెసిషన్ క్యాండిల్స్. ఇండెసిషన్ క్యాండిల్ అంటే ఏంటి? అన్డెసిషన్ క్యాండిల్ అంటే ఏంటి? అన్డెసిషన్ క్యాండిల్ అంటే దాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి బ్రదర్ అని చెప్పేసి చాలా మందికి చాలా విధాలుగా అయితే డౌట్స్ అయితే ఉంటాయి. దాని గురించి అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈ క్యాండిల్స్, ఆ క్యాండిల్స్ వైపు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఈక్వల్ విక్ ఉంది కదా బ్రదర్ అని చెప్పేసి చాలామంది కూడా క్వశ్చన్ చేస్తారు. That is the right, మీరు చెప్పింది correct, hundred to hundred percent right. దాన్ని ఈ విధంగా ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు, దీన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు, దీన్ని ఐడెంటిఫై ఏ విధంగా చేస్తారు, దీన్ని ఐడెంటిఫై చేస్తారు ఏ విధంగా చేస్తారు. ఇంతకుముందు కింద ఈ విక్కు కింద ఉన్నా లేకపోతే పైన ఉన్నా దాని బేసిస్గా మనం ఏం చేసినాం, దాన్ని వైజ్గా చూసుకొని మనం బుల్లిషా బేరిషా అని చెప్పేసి సింపుల్గా అయితే ఐడెంటిఫై చేసేసినాం. కానీ ఇప్పుడు ఈ ఉన్న క్యాండిల్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు, ఈ టూ క్యాండిల్స్ టైప్ని ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు, సింపుల్గా అర్థం చేసుకోండి. ఇది అన్డెసిషన్ క్యాండిల్స్. అన్డెసిషన్ క్యాండిల్స్ అంటే ఏంటి? అట్లా బుల్ బేర్స్ పవర్ ఉంటుంది, అట్లా బుల్స్ పవర్ ఉంటుంది. ఈక్వల్లో బాడీ అంటే సేమ్ వైపు విక్ వచ్చేసి మిడిల్లో బాడీ క్లోజ్ అవుతుంది. సేమ్ వైపు బాడీ వచ్చేసి విక్ వచ్చేసి మిడిల్లో బాడీ క్లోజ్ అవుతుంది. సేమ్ వైపు విక్ వచ్చేసి మిడిల్లో బాడీ క్లోజ్ అవుతుంది. అంటే దాని మీనింగ్ ఏంటి? అంటే దాని మీనింగ్ ఏంటి అంటే ఇక్కడ బుల్స్ పవర్ ఉంది, ఇక్కడ బేర్స్ పవర్ ఉంది. ఇక్కడ ఏ పవర్ ఉంది? బేర్స్ పవర్ ఉంది. ఇక్కడ బుల్స్ పవర్ ఉంది. ఇక్కడ బేర్స్ పవర్ ఉంది, ఇక్కడ బుల్స్ పవర్ ఉంది. ఇక్కడ బుల్స్ పవర్ ఉంది, ఇక్కడ బేర్స్ పవర్ ఉంది. దాని మీనింగ్ ఏంటి? ఈక్వల్ లెవెల్లో బాడీ ఎప్పుడైనా ఎక్కడైనా మీరు క్యాండిల్ కనపడితే that is the bulls and bears అనేవాళ్ళు ఈక్వల్లో ఒక తాడు అనేది ఇట్లా పట్టుకొని తాడని ఈ విధంగా ఉన్నప్పుడు మిడిల్లో మిడిల్లో ఒక లైన్ పెట్టుకుంటే ఇక్కడ బుల్స్ అనేవాళ్ళు ఇక్కడ కంట్రోల్ తీసుకుంటే, బేర్స్ అనేవాళ్ళు ఇక్కడ కంట్రోల్ తీసుకుంటే, అంటే ఇక్కడ నుంచి ఈ తాడుని ఇక్కడ నుంచి పుల్ చేయడానికి, ఇక్కడ నుంచి వీళ్ళు బేర్స్ అనేవాళ్ళు ఇట్లా పుల్ చేయడానికి చూస్తే మిడిల్లో ఎప్పుడైతే అంటే ఏదైతే లైన్ పెట్టుకుంటామో ఆ ఫామ్ అయితే లైన్లో మిడిల్లో ఎక్కడైతే క్లోజ్ అవుతుందో మిడిల్లో ఎక్కడైతే ఉంటుందో, ఇక్కడ బుల్స్ ఉంటారు, ఇక్కడ బేర్స్ ఉంటారు. బేర్స్ కంట్రోల్ ఉంటుంది, బుల్స్ కంట్రోల్ ఉంటుంది. అప్పుడు మిడిల్లో ఒక తాడు పట్టుకొని లాగితే స్ట్రెంగ్త్ ఎవరి బలం ఎక్కడుందా, ఎక్కువ ఎక్కడ ఉందని చెప్పేసి చూపించడానికి ప్రయత్నం చేస్తే మధ్యలో ఆగిపోయే దాన్నే అటు బుల్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉండి ఇక్కడ బేర్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే ఈక్వల్ పవర్ అవుతుంది. That is the undecision candle. అర్థమవుతుందా? ఇక్కడ బుల్స్ ఉండి ఇక్కడ బేర్స్ ఉన్నా పర్లేదు, ఇక్కడ బేర్స్ ఉండి ఇక్కడ బుల్స్ ఉన్నా పర్లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ ఉంటే హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే ఎవరి స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది? హండ్రెడ్ మెంబర్స్ ఎవరున్నారో వాళ్ళ స్ట్రెంత్ మాత్రమే ఎక్కువ ఉంటుంది. ఈ ఫిఫ్టీ మెంబర్స్ స్ట్రెంత్ ఉంటుంది, ఆ స్ట్రెంత్ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది? ఈ రూ ఇది అనేది ఈ లైన్ అనేది వీటికి వస్తుంది. That's means ఏంది, వీళ్ళ కాడ స్ట్రెంత్ ఎక్కువ లేదు కదా. ఇక్కడనే థౌజండ్ మెంబర్ ఇక్కడనే హండ్రెడ్ మెంబర్స్ ఉంటే ఇక్కడ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే ఇప్పుడు ఫర్ సపోజ్గా ఇది బయ్యర్స్ అనుకుందాం, ఇది సెల్లర్స్. ఈ బయ్యర్స్ అనేవాడు హండ్రెడ్ మెంబర్స్ ఉందనుకుందాం, ఇక్కడ సెల్లర్స్ అనేవాడు ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. స్ట్రెంత్ ఎవరిది ఎక్కువ ఉంటుంది? సెల్లర్స్ అంటే బయ్యర్స్ స్ట్రెంత్ మాత్రమే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు కదా, బై చేసే వాళ్ళు హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, సెల్ చేసే వాళ్ళు ఫైవ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. కంప్లీట్ వీళ్ళ స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాడీ అనేది ఏ విధంగా క్లోజ్ అవుతుంది? బుల్లిష్గా క్లోజ్ అవుతుంది. బిగ్ కానీ బాడీ కానీ బుల్లిష్గా క్లోజ్ అవుతుంది, అంతే కదా. వీళ్ళే ఒక ఒక హండ్రెడ్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉండి వీళ్ళే సెల్లర్స్ అనే వాళ్ళు హండ్రెడ్ మెంబర్స్ ఉంటే దాని మీనింగ్ ఏంటి? ఎవరి స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది? సెల్లర్స్ స్ట్రెంత్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సెల్లర్స్ సంబంధించిన విక్ బాడీ మాత్రం క్లోజ్ అవుతుంది, విక్ మాత్రం క్లోజ్ అవుతుంది, అంతే కదా. సెల్లర్స్ అంటే ఎట్లా ఈ విధంగా క్లోజ్ అవుతుంది మార్కెట్లో, ఈ విధంగా ఈ విధంగా బాడీ క్లోజ్ అవుతుంది, అంతే కదా. సింపుల్ వేలో అర్థం చేసుకోవాలంటే ఒక తాడు అనేది గుంజునేటప్పుడు అవతల ఉన్న వాళ్ళని ఇవతల ఉన్న వాళ్ళని క్యాలిక్యులేట్ చేసుకొని ఏ విధంగా స్ట్రెంత్ ఏ విధంగా ఐడెంటిఫై చేస్తామో క్యాండిల్స్ కూడా అంతే. అర్థమైందా? సింపుల్ వేలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాను చూడండి, అంతే. ఈ క్యాండిల్ ఎప్పుడైనా కనపడితే, ఇటువంటి క్యాండిల్ కనపడితే బుల్స్ పవర్ ఉందనుకోవద్దండి, బుల్స్ పవర్ ఉందని అనుకోవద్దండి, బేర్స్ పవర్ ఉందనుకోవద్దండి, బుల్స్ పవర్ ఉందనుకో అనుకోవద్దండి. ఇక్కడ సెల్లర్స్ కంట్రోల్ ఉందనుకోవద్దండి, ఇక్కడ బయర్స్ కంట్రోల్ ఉందని అస్సలు మీరైతే అనుకోవద్దండి. ఇది అన్డెసిషన్ క్యాండిల్, అంటే డెసిషన్ తీసుకోవడానికి ఎటువంటి ఛాన్సెస్ లేని క్యాండిల్ని ఛాన్సెస్ లేని క్యాండిల్ని అన్డెసిషన్ క్యాండిల్ అంటారు. That is the undecision candle. Clear కట్గా అర్థం చేసుకోండి. ఎటువంటి నిర్ణయం తీసుకోవడానికి సిద్ధపాటు లేని క్యాండిల్ని అన్డెసిషన్ క్యాండిల్ అంటారు, అంతే. దానికి సంబంధించినది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇక్కడ ఇప్పుడు క్లియర్ కట్గా ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇదే క్యాండిల్ తీసుకుందాం. ఫర్ సపోజ్గా ఇదే క్యాండిల్ తీసుకుంటే బయ్యర్స్ అనే వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళినారు? ఇప్పుడు బై ఇక్కడ ఓపెన్ అయింది. ఓపెన్ ఎక్కడ ఉంటుంది అని చెప్పినాము, కింద ఉంటుంది. ఇక్కడ ఓపెన్ అయితే సెల్లర్స్ అనే వాళ్ళు కిందికి పడేసినారు, కానీ బయ్యర్స్ రీకంట్రోల్ తీసుకొని పైకి తీసుకెళ్ళినారు. మళ్ళీ పైకి తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ క్లోజ్ చేసినారు. దాని మీనింగ్ ఏంటి?
బుల్స్ పవర్ ఉంది, బేర్స్ పవర్ ఉంది. విక్కుని చూసి కనుక్కోవచ్చు మనం బుల్స్ ఉన్నారా బేర్స్ ఉన్నారా అని చెప్పేసి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఓపెన్, ఇక్కడ బుల్స్ అనే వాళ్ళు పైకి తీసుకెళ్తే బేర్స్ అనే వాళ్ళు కిందికి పడేసి మళ్ళీ బుల్స్ అనే వాళ్ళు కంట్రోల్ తీసుకొని ఇక్కడ క్లోజ్ చేసినాం. That's means ఏంది, ఎటువంటి కంట్రోల్ లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ గ్రీన్ క్యాండిల్కి సంబంధించింది కాబట్టి లైన్ ఏం పర్లేదు, ఇది లైన్ ఉన్నా పర్లేదు, మీరు లైన్ ఉన్నా కూడా ఇదే విధంగా ఐడెంటిఫై చేసుకోండి, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ ఓపెన్ ఉంటే సెల్లర్స్ అనే వాళ్ళు కిందికి పడేస్తే బయర్స్ అనే వాళ్ళు రీకంట్రోల్ చేసుకొని పైకి తీసుకెళ్తే మళ్ళీ సెల్లర్స్ అనే వాళ్ళు కిందికి పడేస్తారు, అంతే. చూసారా? ఈ దీన్ని బేస్ చేసుకొని మీరు ఏం చెప్తారు, it is undecision candle అని చెప్పేసి క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది మనకి. ఈ అన్డెసిషన్ క్యాండిల్ ఉన్నప్పుడు క్లియర్ కట్గా మీకు చిన్న ఒక స్ట్రాటజీ చెప్తాను చూడండి, చిన్న స్ట్రాటజీ, దీన్ని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ చేయమని చెప్పేసి నా ఉద్దేశం అయితే కాదు. ఇక్కడ చూడండి, ఈ అన్డెసిషన్ క్యాండిల్ ఉన్నప్పుడు పైన ఒక లైను కింద ఒక లైను ఈ విధంగా ఫామ్ చేసుకొని ఈ లైన్స్ ఫామ్ చేసుకొని ఎటువైపు బ్రేక్ అయితే అప్ సైడ్ బ్రేక్ అయినా లేకపోతే డౌన్ సైడ్ బ్రేక్ అయినా మీరైతే ఎంట్రీ అయితే తీసుకోవచ్చు. అర్థమవుతుందా? అప్ సైడ్ బ్రేక్ అయినా అప్ సైడ్ బ్రేక్ అయినా లేకపోతే డౌన్ సైడ్ బ్రేక్ అయినా, ఆ క్యాండిల్కి బిలో బ్రేక్ అయినా అబోవ్ బ్రేక్ అయినా, అబోవ్ బ్రేక్ అయితే బై సైడ్, బిలో బ్రేక్ అయితే సెల్ సైడ్. ఇదే విధంగా ఈడ కూడా అదే రూలే ఫాలో, అదే రూలే పనిచేస్తుంది. ఇక్కడ చూద్దాం, అదేవిధంగా ఈ క్యాండిల్కి అబోవ్ బ్రేక్ అయినా బిలో బ్రేక్ అయినా, అబోవ్ బ్రేక్ అయినా బిలో బ్రేక్ అయినా, సింపుల్గా చెప్పాలంటే ఈ సింపుల్ లాజిక్ని బేస్ చేసుకుని మాత్రం మీరు ట్రేడ్ చేస్తే నాకు తెలిసిన వరకు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అనేది విన్నింగ్ ఉంటుంది ఈ స్ట్రాటజీకి. స్ట్రాటజీ అని కాదు, ఈ క్యాండిల్ బేస్ చేసుకుని ఇదే విధంగా కూడా మనం వర్క్ చేయొచ్చు అనేది కూడా దాన్ని బేస్ చేసుకుని మాత్రం చెప్పినాను. ఇప్పుడు సింపుల్గా అర్థం చేసుకోండి, ఇది అన్డెసిషన్ క్యాండిల్. అన్డెసిషన్ క్యాండిల్లో అప్ సైడ్ బ్రేక్ అయితే మనం బై సైడ్ తీసుకోమన్నాం, డౌన్ సైడ్ బ్రేక్ అయితే సెల్ తీసుకోమన్నాం. ఇక్కడ అప్ సైడ్ బ్రేక్ అయితే బై సైడ్ తీసుకోమన్నాం, సెల్ డౌన్ సైడ్ బ్రేక్ అయితే సెల్ తీసుకోమన్నాం. అదేవిధంగా దాని స్టాప్ లాస్ అండ్ టార్గెట్ ఏ విధంగా పెట్టాలి బ్రదర్ అని అడుగుతారు. బ్రేక్ అయినా ఎక్కడైతే బ్రేక్ అవుతారో అక్కడ బ్రేక్ అయిన కాడ నుంచి ఈ క్యాండిల్ బిలో అంటే క్యాండిల్ మిడిల్లో ఆడి వరకు స్టాప్ లాస్ పెట్టుకొని టార్గెట్ అనేది పైకి. మళ్ళీ అదేవిధంగా డౌన్ సైడ్ బ్రేక్ అయితే బ్రేక్ అయిన చోటు నుంచి కూడా కిందికి వచ్చేసి ఏదైతే క్యాండిల్ నుంచి బ్రేక్ అయిందో ఆ క్యాండిల్ బిలో, అదేవిధంగా ఇదే క్యాండిల్ ఇటువంటి క్యాండిల్ ఫామ్ అయినప్పుడు అది బ్రేక్ అయిన చోటు నుంచి అప్ సైడ్కి, అప్ సైడ్ బ్రేక్ అయితే ఈ అప్ సైడ్ కాడ నుంచి ఏదైతే క్యాండిల్ అన్డెసిషన్ క్యాండిల్ మిడిల్లో మనం స్టాప్ లాస్ పెట్టుకొని దానిపైన టార్గెట్ పెట్టుకోవాలి. దానిపైన దానిపైన టార్గెట్ పెట్టుకోవాలి. ఏదైతే బ్రేక్ అయిందో ఆ బ్రేక్ అయిన కాడ నుంచి డౌన్ సైడ్ బ్రేక్ అయితే ఆ డౌన్ అయిన బ్రేక్ అయిన కాడ నుంచి కిందికి పెట్టుకొని స్టాప్ లాస్ అనేది అన్డెసిషన్ క్యాండిల్ మిడిల్లో మాత్రం పెట్టాలి. That's entry types అంతే. ఇంతకు మించి ఏం పెద్దగా ఆలోచించి ఏం పెద్దగా పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సిన పని లేదు. సింపుల్ అంది. ఈ అన్డెసిషన్ క్యాండిల్ బేస్ చేసుకొని, అన్డెసిషన్ క్యాండిల్స్లో చాలా టైప్స్ ఉంటాయి. క్యాండిల్ కలర్ని బేస్ చేసుకొని మీరైతే ఐడెంటిఫై చేయొద్దండి. క్యాండిల్ అనేది ఏ విధంగా విక్ రైజ్ అయింది, ఆ రైజ్ అయిన విక్ దేన్ని బేస్ చేసుకొని ఉందని మాత్రమే మీరు ఐడెంటిఫై చేసినప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ అనేది కంప్లీట్గా అయితే కనపడతాయి. అంతకుమించి ఇంకా ఇంకోటి ఇంక చెప్పి ఇంకోటి చెప్పి మిమ్మల్ని అయితే కన్ఫ్యూజ్ చేయను. రియల్ చార్ట్లోకి తీసుకెళ్ళి దీన్ని బేస్ చేసుకొని ఏ విధంగా ట్రేడ్ చేసేస్తే మనకి ఏ విధంగా రిజల్ట్ కనపడతాయి అనేది బేస్ చేసుకొని మనమైతే మాట్లాడుకుందాం. సింపుల్ వేలో అయితే మనమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి. నిఫ్టీ ఫిఫ్టీలోకి వెళ్ళేసి ఒక ఫిఫ్టీ మినిట్స్ చార్ట్లో అయితే వెళ్దాం. అయ్యే టైం ఫ్రేమ్లు మాత్రం యూజ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, అన్డెసిషన్ క్యాండిల్ ఏడన కనపడుతుందా? ఇక్కడ ఉంది, ఉందా? దీన్ని ఐఈలో ఐఈలో బ్రేక్ చేసుకో, లైన్ డ్రా చేసుకోండి. మళ్ళీ ఇంకొకటి ఎక్కడ కనపడుతుంది? ఇక్కడ. ఇది కూడా అన్డెసిషన్ క్యాండిల్. కాకపోతే అన్డెసిషన్ క్యాండిల్ క్యాండిల్ ఒకటి ఉన్నప్పుడు దాన్ని ఇన్సైడ్ క్యాండిల్ ఏదైతే ఇన్సైడ్ క్యాండిల్ గురించి కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈడొకటి ఆల్మోస్ట్ నేను చెప్పిన విధంగా ఈడొకటి ఉందా? ఇది అన్డెసిషన్ క్యాండిలే కదా. ఏదో స్మాల్ క్యాండిల్ కనపడుతుందో అది అన్డెసిషన్ క్యాండిలే. ఇంకేమన్నా కనపడుతున్నాయా? ఇక్కడ అన్డెసిషన్ క్యాండిల్, ఇది అన్డెసిషన్ క్యాండిలే కదా. బట్ దీన్ని బేస్ చేసుకుని ఏ విధంగా ట్రేడ్ చేయాలనేది నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసాను. కలర్ మ్యాటర్ మ్యాటర్ కాదు, సేమ్ ఒకటే సైడ్ ఇదైతే కాదు, సేమ్ సైడ్ ఒకటే విక్ రైజ్ అయ్యి రైజ్ అయిన పాయింట్ ఆఫ్ వ్యూని తీసుకొని ఏదైతే మనం ఏదైతే క్యాండిల్స్ చూపించామో ఆ క్యాండిల్స్ బేస్ చేసుకొని అన్డెసిషన్ క్యాండిల్ అంటే ఏంటో మీకు క్లియర్ కట్గా చూపించాను కదా. అది ఎక్కడైనా ఫామ్ అయిందని చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఫామ్ అయిన కానించి అబో ఒక లైను, బిలో ఒక లైన్, ఎక్కడ బ్రేక్ అయితే అబో బ్రేక్ అయింది కాబట్టి అబో పెట్టేసి మిడిల్లో స్టాప్ లాస్ అనేది ఇక్కడ పెట్టాలి. ఆల్మోస్ట్ ఎన్ని పాయింట్స్ ఇచ్చింది? వన్ ఫిఫ్టీన్ పాయింట్స్ ఇచ్చింది. అది ఎంతవరకు హోల్డ్ చేసుకోవాలనేది మీ పైన బేస్ అయి ఉంటుంది. క్యాండిల్ స్టిక్స్ గురించి అది బుల్లిష్ క్యాండిల్ బేరిష్ క్యాండిల్ అని చెప్పేసి నేను కంటిన్యూషన్ వీడియోస్లో అయితే అప్లోడ్ అయితే చేసినాను కదా, వాటి వీడియోస్ చూస్తే మీకు అయితే క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది. ఇది ఒకటి ఎక్కడ బ్రేక్ అయింది ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ బ్రేక్ అయిందా? బ్రేక్ అయింది. బ్రేక్ అయిన కాడి నుంచి ఈ మిడిల్లో మనం స్టాప్ లాస్ పెట్టుకొని టార్గెట్ అనేది పైకి. అదేవిధంగా ఇంకా ఎక్కడైనా కనపడుతున్నాయా చూద్దాం, ఇంకా చాలా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా క్లోజింగ్లో ఫిఫ్టీ మినిట్స్ టైం ఫ్రేమ్ ఇది. ఇది క్లోజింగ్లో, ఈ క్లోజింగ్లో ఇక్కడ ఫామ్ అయింది. స్టాప్ లాస్ అనేది మనం ఎక్కడ ప్లేస్ చేస్తాం, ఇక్కడ ఇది బ్రేక్ అయిన కాడ నుంచి ఇక్కడ పెట్టుకొని స్టాప్ లాస్ అనేది దీని బిట్ మిడిల్లో ఏదైతే క్యాండిల్ అన్డెసిషన్ క్యాండిల్ ఉందో ఆ స్మాల్ క్యాండిల్ ఉండొచ్చు, బిగ్ క్యాండిల్ ఉండొచ్చు, whatever it's maybe A candle అయినా ఉండొచ్చు, క్యాండిల్ మ్యాటర్ కాదు. ఇక్కడ చూడండి స్మాల్ పోర్షన్లో ఇక్కడ కూడా ఒకటైతే క్యాండిల్ అయితే క్రియేట్ అయింది. ఇక్కడ ఈ విధంగా బేస్ చేసుకొని మనం స్టాప్ లాస్ అనేది ఎక్కడైతే బ్రేక్ అయిందో అక్కడ ఎంట్రీ తీసుకొని ఆ ఎంట్రీ కానించి ఏదైతే క్యాండిల్ మిడిల్ ఉందో, ఏదైతే అన్డెసిషన్ క్యాండిల్ మిడిల్ ఉందో ఆ మిడిల్ వరకు స్టాప్ లాస్ అయితే ప్లేస్ చేసుకుంటాం. అదేవిధంగా ఇంకా ఉన్నాయా, మీరు చూస్తే థౌజండ్స్ ఆప్స్ ఉంటాయి, కాకపోతే మీరు చూసి ఐడెంటిఫై చేసుకోవాలి. మీరు డిసి మీరు తీసుకునే నిర్ణయం మీద బేస్ చేసుకుని మాత్రమే ఈ క్యాండిల్ కలర్ కానీ క్యాండిల్ ఎంట్రీ కానీ మీ మీదనే డిసైడ్ అయి ఉంటుంది. ఇక్కడ ఇది ఒకటి బ్రేక్ అయిన కాడి నుంచి ఇక్కడ స్టాప్ లాస్ అనేది స్టాప్ లాస్ అనేది ఇక్కడ అంతే. ఈ సింపుల్ సింపుల్ చూడండి, సింపుల్ లాజిక్ అన్డెసిషన్ క్యాండిల్ అనేది ఎంత వర్తబుల్గా వర్క్ అవుతుందో చూ ఇది ఒక చూపించే ప్రయత్నం ఇది. అన్డెసిషన్ క్యాండిల్స్ యాడ్ ఉన్నాయి చూద్దాం. అన్డెసిషన్ క్యాండిల్ కనపడుతుంటాయి కానీ కొంచెం ఐడెంటిఫై చేయడంలో కొంచెం కష్టం అవుతుంది. ఏం కష్టమేం కాదు. ఇక్కడ ఉంది ఈక్వల్ సైడ్ విక్స్ ఉండి, ఇక్కడ ఉంది, అది కాదు ఇక్కడ ఉంది ఈక్వల్ సైడ్ విక్స్ ఉండి అట్లు ఇట్లు కాని క్యాండిల్ని అన్డెసిషన్ క్యాండిల్ అంటారు. చూడండి ఎంట్రీ అనేది ఇక్కడ, స్టాప్ లాస్ అనేది ఇక్కడ. ఆల్మోస్ట్ ఎన్ని పాయింట్స్ ఇచ్చింది, మంచి మంచి పాయింట్స్ ఇస్తుంది. అన్డెసిషన్ క్యాండిల్ అనేది ఒక ఇది ఒక స్ట్రాటజీ, ఒక్కొక్క స్ట్రాటజీ టైప్ ఇది కూడా. దీన్ని బేస్ చేసుకుని ట్రేడ్ చేస్తే అయ్యి అక్యురేట్గా ఇక్కడ చూడండి ఎంతవరకు మనకు పాయింట్స్ ఇచ్చింది చూడండి. ఇక్కడ అన్డెసిషన్ క్యాండిల్ కదా, అన్డెసిషన్ క్యాండిల్ బ్రేక్ అయిన కాడ నుంచి మనం బ్రేక్అవుట్లో ఇక్కడ ఎంట్రీ ప్లేస్ చేసుకొని స్టాప్ లాస్ అనేది ఈ క్యాండిల్ బిట్వీన్ అంటే మిడిల్లో ప్లేస్ చేయొచ్చు మనం. ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ ఎన్ని పాయింట్స్ ఇచ్చింది, వన్ ఫార్టీ ఫోర్ పాయింట్స్ ఇచ్చింది. చూసినారా? ఇటువంటి క్యాండిల్స్ను ఐడెంటిఫై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై చేసేసి అప్ సైడు డౌన్ సైడ్ ఇక్కడ ఉంది చూడండి, ఒక అప్ సైడ్ ఒక డ్రా ఒక లైను, డౌన్ సైడ్ ఒక లైను ఇట్లా డ్రా చేసేసి డ్రా చేసిన ఎక్కడైతే బ్రేక్అవుట్ ఇచ్చింది ఇక్కడ చూసినారా రెడ్ క్యాండిల్లో కంప్లీట్ బ్రేక్అవుట్ కనపడింది. ఆ బ్రేక్అవుట్ కాడ నుంచి పెట్టుకొని స్టాప్ లాస్ అనేది ఈ బిట్వీన్లో పెట్టుకొని మిడిల్లో ఏదైతే క్యాండిల్ ఉందో ఆ క్యాండిల్ మిడిల్లో స్టాప్ లాస్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈడ ఉంది ఒకటి, సింపుల్ వేలో అయితే క్యాండిల్ స్టిక్స్ని బేస్ చేసుకొని మనం అయితే స్ట్రాటజీ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. ఏం పెద్దగా ఏం ఖర్చు అయ్యేది ఏం కాదు, ఏం చేసేది ఏం కాదు. సింపుల్ ఐడెంటిఫికేషన్, సింపుల్గా మీరు ఐడెంటిఫై చేయగలిగితే, ఐడెంటిఫై చేసేంత కెపాసిటీ మీ దగ్గర ఉంటే కనుక సింపుల్గా అయితే మనమైతే ఆర్డర్స్ని అయితే ఎగ్జిక్యూట్ చేయొచ్చు. అదేవిధంగా ఎంట్రీస్ తీసుకొని సింపుల్ ఆఫ్ the simple వేలను మనమైతే ప్రాఫిట్స్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. చూద్దాం ఇంకా ఎక్కడెక్కడ మనం ఇండియన్ మార్కెట్లో ఉంది కదా, ఫారెక్స్ మార్కెట్లో కూడా మనం చూపెట్టలేదు. ఇండియన్ మార్కెట్లోనే స్టాప్ లాస్లు ఉంటాయి. అప్పుడు స్టాప్ లాస్ కొట్టే అవకాశం ఉందంటే ఎందుకు ఉండవు? ఏ పెద్ద స్ట్రాటజీ అయినా కూడా స్టాప్ లాస్ కొట్టే సినారీ అయితే hundred to ninety nine percent ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టాప్ లాస్ కొట్టింది. స్టాప్ లాస్ కొట్టినా ఏం పర్లేదు, పార్ట్ ఆఫ్ the game అంతే. ఇక్కడ అప్ సైడ్ బ్రేక్ అయింది కాబట్టి మనం డౌన్ సైడ్ ఇక్కడ పెట్టుకుంటాం. స్టాప్ లాస్ రిటర్న్ వచ్చేసి స్టాప్ లాస్ కొట్టేసింది. ఏం దాని గురించి ఏం పెద్దగా మీరు వరి అయ్యి ఇంకోటి కావాల్సిన పనే లేదు. ఒక్కసారి లాస్ వస్తే మీకు ఒరిగిపోయేది ఏం ఉండదు. ఒక్కసారి లాస్ వస్తే మీకు ఏమన్నా పడిపోయేది కానీ ఇంకోటి కానీ ఇంకోటి అయితే ఏమి ఉండవు. కాబట్టి మనం సింపుల్గా అయితే ఇక్కడ చూడండి, మీరు అక్కడ స్టాప్ లాస్ని చూసుకుంటే ఇంత పెద్ద టా ఎంట్రీని స్టాప్ లా ఇంత పెద్ద టార్గెట్ని మిస్ అవుతారు. ఇక్కడ చూడండి, బ్రేక్అవుట్లో మనం అయితే ఎంట్రీ అయితే తీసుకున్నాం. ఆల్మోస్ట్గా ఇక్కడ స్టాప్ లాస్ ఎంత తీసుకుంది, ఆల్మోస్ట్ ఎన్ని పాయింట్స్ తీసుకుంటుంది అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ట్వంటీ వన్ పాయింట్స్ తీసుకుంటుంది. ఇక్కడ టార్గెట్ ఎంత ఇచ్చింది చూడండి, two hundred and thirty one point thirteen points. దాని మీనింగ్ ఏంటి, మనం తీసుకునేది రైట్ వే ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనము లాసెస్ గురించి ఆలోచించాల్సిన పనే లేదు. సింపుల్ వేలో బిగినర్స్ ఎవరైతే ఉన్నారో, బిగినర్స్ కానీ పెద్ద పెద్ద ఏమైనా ట్రేడర్స్ ఉంటే కూడా సింపుల్ వేలో ఈ విధంగా ఐడెంటిఫై చేసేసి మనం అయితే ఎంట్రీ తీసుకుంటే మనకు హై అక్యురేటీ పాయింట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ బాడీ క్లోజ్ కావాలి, బాడీ క్లోజ్ అయినప్పుడు మాత్రమే మనమైతే ఎంట్రీ ప్లేస్ చేసుకోవాలి. బాడీ క్లోజ్ కాకుండా మీరు ఎంట్రీ ప్లేస్ చేస్తారంటే మీరు పప్పులో కాలు వేసినట్టే, మీరు ఛాన్సెస్ అయితే హై విన్నింగ్ ఛాన్సెస్ అయితే ఉండవు. సింపుల్గా ఇది ఈ విధంగా బేస్ చేసుకొని ఇక్కడ చూడండి, స్టార్టింగ్ స్టార్టింగ్ క్యాండిలే అన్డెసిషన్ క్యాండిల్ అయితే పడింది. అన్డెసిషన్ క్యాండిల్లో అప్ సైడ్ ఒకటి డౌన్ సైడ్ ఒకటి లెవెల్ బ్రేక్ చేసుకున్న తర్వాత స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఎంట్రీ అనేది ఇక్కడ పడిన తర్వాత స్టాప్ లాస్ అనేది ఈ బిట్వీన్లో ఏదైతే క్యాండిల్ ఉందో ఆ క్యాండిల్ మిడిల్లో మనమైతే స్టాప్ లాస్ అయితే ప్లేస్ చేసుకుంటాం, అంతే. ఇది ఒక అన్డెసిషన్ క్యాండిల్. ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎన్ని ఎంట్రీస్ కనపడుతున్నాయి చూడండి. ఒక్కటి రెండు ఎంట్రీస్ అయితే నేను చూపెట్టలేదు, హండ్రెడ్ ఆఫ్ the entries అయితే కనపడుతున్నాయి. కానీ మీరు ఏ విధంగా బేస్ చేసుకొని తీసుకుంటారు అనేది ఇక్కడ చూడండి. అన్డెసిషన్ క్యాండిల్ అనేది, అన్డెసిషన్ క్యాండిల్ అంటే సింపుల్ వేలో మీరు సింపుల్ వేలో మీరు అర్థం చేసుకోవాల్సిన పని ఏం లేదు. ఆ క్యాండిల్ అనేది బుల్స్ బేర్స్ అనేది ఈక్వల్గా ఉండేసి ఎక్కడ డెసిషన్ తీసుకోవడానికి పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి ఎక్కడైతే బ్రేక్ చేస్తారో that is the entry point. Exit అనేది మీ పైన డిసైడ్ అయి ఉంటుంది. ఎగ్జిట్ ఎక్కడ కావాలనేది క్యాండిల్ సైకాలజీ తెలిస్తే కానీ సింపుల్గా అయితే మీరు ఐడెంటిఫై అయితే చేయొచ్చు. ఇక్కడ చూసినారా ఎన్ని ఎంట్రీస్ కనపడుతున్నాయి చూడండి.
క్యాండిల్ అనేది thirty percent of the candle అనేది క్లోజ్ అయినప్పుడు మాత్రమే మీరైతే లైన్ పెట్టుకున్నారు. అలా లైన్ అబో ఇక్కడ ఏం లేవు, ఇక్కడ ఏమైనా ఉందా? ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఉంది అబో బిలో. ఈ విధంగా ఎక్కడ బ్రేక్ అయితే అక్కడ ఎంట్రీ తీసుకుంటే ఆల్మోస్ట్ ఎంట్రీస్ అయితే టార్గెట్స్ అయితే వస్తాయి. సింపుల్ వేలు అయితే ఈ విధంగా అన్డిసిషన్ క్యాండిల్ బేస్ చేసుకొని మీరైతే ట్రేడ్ చేయడానికి అయితే పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి. అన్డిసిషన్ క్యాండిల్ అంటే ఏందో క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. అన్డిసిషన్ క్యాండిల్ అంటే ఏం లేదు, ఒక బుల్స్ కానీ బేర్స్ కానీ. అన్డిసిషన్ క్యాండిల్ అంటే ఏం లేదు, క్లియర్ కట్గా అర్థం చేసుకోండి. ఒక క్యాండిల్ అనేది అన్డిసిషన్ క్యాండిల్ అంటే ఏం లేదు, సింపుల్ ఒక బయర్స్ కానీ సెల్లర్స్ కానీ ఎటువంటి కంట్రోల్ లేకుండా ఒకవేళ ఉండి ఏ డెసిషన్ తీసుకొని అనుకుంటారో దాన్ని అన్డిసిషన్ క్యాండిల్ అంటారు. అటువంటి అన్డిసిషన్ క్యాండిల్ వచ్చినప్పుడు ఒక లైన్ అనేది అబోకి బిలోకి ఒక లైన్ ఫామ్ చేసుకోండి. ఎక్కడ బ్రేక్ అయితే అక్కడ నుంచి అయితే ఎంట్రీస్ తీసుకొని దాన్ని బిట్ ఏదైతే క్యాండిల్ మిడిల్ ఉందో ఏదైతే క్యాండిల్ మిడిల్ ఉందో ఆ మిడిల్లో స్టాప్ లాస్ అయితే ప్లేస్ చేసుకోండి. సింపుల్ వేలో దాని మిడిల్లో అయితే స్టాప్ లాస్ అయితే ప్లేస్ చేసుకోండి. దీన్ని కూడా అంతే అంతే దీనికైనా అంతే దీనికైనా అంతే. ఇదే క్లియర్ డెఫినేషన్ బేస్ చేసుకొని మీరైతే ట్రేడ్ చేసినట్లయితే హై అక్యురసీ పాయింట్గా ప్రైస్ యాక్షన్ బేస్డ్గా క్యాండిల్ స్టిక్స్ అంటే ప్రైస్ యాక్షనే. ఆ ప్రైస్ యాక్షన్ మీద కంప్లీట్ కంట్రోల్ అయితే మీకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. క్యాండిల్స్ క్యాండిల్స్ని బేస్ చేసుకుని మాత్రమే ట్రేడ్ చేస్తే నా తెలిసే వరకు seventy percent eighty percent of the winning అనేది కొంచెం ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సింపుల్ ఇండిసిషన్ క్యాండిల్ అంటే ఏంటి అని చెప్పేసి చాలామంది అడిగింటారు. కానీ అడిగిన దానికి చిన్న చిన్న డెఫినేషన్ ఏంటంటే ఈ వీడియోని అంతకుమించి ఏం పెద్దగా ఆలోచించి ఇంకో విధంగా అన్డిసిషన్ క్యాండిల్ అంటే ఇది ఇంకోటి ఇంకోటి అయితే మీరు థింక్ చేయాల్సిన పనే లేదు. ఇది ఈ క్యాండిల్ కూడా అంతే, అబో బ్రేక్ అయితే అబో, బిలో బ్రేక్ అయితే బిలో. ఇక్కడ ఉన్న క్యాండిల్ కూడా అంతే, ఎటువంటి విక్ రైజ్ కాకుండా ఈక్వల్ సైడ్ కూడా విక్ అంటే ఎటువంటి బాడీకి రైజ్ కాకుండా ఈక్వల్ సైడ్ విక్స్ వచ్చినా కూడా దాన్ని కూడా అన్డెసిషన్ క్యాండిల్ అంటారు. సేమ్ సైడ్ ఒకటే సైడ్ ఇక్కడ ఇంతే సింపుల్ వేలో అయితే అన్డెసిషన్ క్యాండిల్ బేస్ చేసుకుని మనం అయితే ట్రేడ్ చేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి చూడండి. ఇదే విధంగా బేస్ చేసుకుని మాత్రం ట్రేడ్స్ అయితే చేసుకోండి. ఏదైనా క్యాండిల్ స్టిక్స్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేయాలని price action complete price action base చేసుకొని ట్రేడ్ చేయాలనుకునే ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఫస్ట్ క్యాండిల్ స్టిక్స్ గురించి ఐడియా ఐడియా తెచ్చుకోండి. నేను కంప్లీట్ క్యాండిల్ స్టిక్స్ గురించి సైకాలజీ గురించి ఇంకా ఫర్దర్గా ఇంకా ఒక థర్టీ వీడియోస్ కూడా చేయడానికి అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒక్కొక్క వీడియో మీకు వర్తబుల్ కనిపిస్తేనే మాత్రమే కామెంట్ చేయండి. పలాని ఇంకొక వీడియో ఇంకా ఏమైనా వేరే వీడియోస్ కానీ ఇంకో వేరే వేరే క్యాండిల్ స్టిక్స్ గురించి కానీ ఏమైనా తీయాలన్నా బ్రదర్ ఇంకా చేయాలన్నా ఇంకోటి చేయండి ఇంకోటి చేయండి అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను కంప్లీట్ వీడియోని అయితే తీసేసి మీకు అయితే పోస్ట్ చేయడానికి అయితే మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. Okay guys okay guys all కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే please like and subscribe friends. మన ఛానల్లో వర్తబుల్ కంటెంట్ అయితే చాలా అయితే ఉంది.
దానికి సంబంధించిన మన బయోలో కూడా టెలిగ్రామ్కి సంబంధించినట్టు కానీ, ఓవరాల్ వీడియోస్ కూడా, ఆ వీడియోస్ కానీ, లేకపోతే ఏమైనా ఎంట్రీస్, బిట్ కాయిన్కి సంబంధించి ఎంట్రీ లెవెల్స్ కానీ, ఆల్మోస్ట్ అయితే టెలిగ్రామ్లో అయితే నేను పోస్ట్ చేయడానికి అయితే మ్యాక్సిమం అయితే ఛాన్సెస్ చూస్తున్నాను నేను. నాకు వన్ మెంబర్ కా నుంచి five hundred and seventy five members అయితే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చినారు వన్ మంత్లో. Thank you all, thank you guys. కొత్తగా ఎవరైనా విజిట్ చేసినందుకు please like and like and subscribe friends. మీరు మీరు చేసే చిన్న కామెంట్ కానీ, చిన్న సబ్స్క్రైబ్ కానీ నాకు చాలా బూస్ట్ ఇవ్వడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయి కాబట్టి please like and subscribe friends. Thank you all, thank you, thank you for watching.